మూడే మూడు అక్షరాలతోటి మొత్తం జీవితాన్ని మార్చేసుకోవచ్చండి. ఏదైనా సరే ఎప్పుడైనా సరే మూడు అక్షరాలు అటు ఇటు మారిస్తే మీకు రోషం వస్తుంది, పౌరుషం వస్తుంది. నువ్వు కోపం తగ్గించగలని ఎవరు అడిగారు అనుకోండి, ఇమీడియట్గా నీకు ఏమనిపిస్తుంది? ఎవరు చెప్పారు నువ్వు కోపం తగ్గించుకోవాలని? ఏ సంపాదించలేవా, ఆ మాత్రం తెలివితేటలేవంటే చూద్దామా, బెట్ట ఛాలెంజా అంటావా లేదా? ఎవరన్నా ఏదన్నా అన్నప్పుడు నీకు ఎంత కోపం వస్తుందో, ఎంత రోషం వస్తుందో, ఎంత ఛాలెంజింగ్ ఫీల్ వస్తుందో, ఎంత చూద్దామా అని చెప్పేసి పోటీ బెట్ట గిట్ట అంటావో, ఇప్పుడు అదే క్వశ్చన్ నీకు నువ్వే వేసుకో. పెన్ను తీసుకోండి, పుస్తకం తీసుకోండి, క్యాపిటల్ లెటర్లు రాయండి. ఫస్ట్ మూడే మూడు AMI question వేసుకోండి. AMI AMI question mark. AMI ఎవరన్నా అంటే నువ్వు చేయలేవా అంట కదా, నీకు నువ్వు అనుకో, నేను చేయలేనా, నేను కోపం తగ్గించుకోలేనా, నేను సన్నబడలేనా, నేను వాకింగ్కి వెళ్ళలేనా, లైఫ్లో ముందుకెళ్ళలేనా, డబ్బు సంపాదించలేనా, ఇంగ్లీష్లో మాట్లాడలేనా, చూద్దామా బెట్ట, నీకు నువ్వే వేసేసుకో. ఏమై AMI question mark గీత పెట్టండి. ఇది బాక్స్లో పెట్టుకోండి, కింద పెట్టండి. ఇమీడియట్గా నీకు ఏమర్థం వస్తుంది? ఎవరు చెప్పారు మాట్లాడలేరని, ఎవరు చెప్పారు సాధించలేరు, చూద్దామా, నీకు నువ్వే పెట్టు. అప్పుడు ఐ తీసి ముందు పెట్టండి, ఐ తీసి పెట్టండి. I am, I am exclamation mark. I am అంటే ఏమై అంటే నేను సాధించలేనా, I am అంటే నేను సాధించగలను, ఏమై నేను ఇంగ్లీష్ మాట్లాడలేనా, I am అంటే నేను ఇంగ్లీష్ మాట్లాడగలను, ఏమై నేను వాకింగ్ చేయలేనా, I am అంటే వాకింగ్ చేయగలను, ఏమై నేను సన్నబడలేనా, I am అంటే నేను సన్నబడగలను. ప్రతిదానికి నీకు నువ్వే పోటీ, నీకు లేరు సాటి, నీకు నువ్వే పోటీ, నీకు లేరు సాటి, నీకు నువ్వే unique. You're the masterpiece. నీలో నీకు నువ్వే ఉంటావు. మనుషులు పోయిన మనుషులు ఏడుకుని ఉండడం కాదు, నీకులా నువ్వే ఉంటావు, ఇంకొకటి ఎవడో ఉండడు. ఇంకొకటి నువ్వు కాపీ కొడితే వాడికిలా కొంచెం సక్సెస్ రావచ్చు, ఇంకొకటి నెగిటివ్గా కాపీ వాడికిలా నీకు ఫెయిల్యూర్, ఇంకొకటి తాగుడిని కాపీ కొడితే వాడిలా నువ్వు తాగుబోతావు, నాలాంటి కాపీ పడితే నాలాంటి లక్షణాలు వస్తాయి. అంతేగాని your individual, your unique, నువ్వు నీకులాగే ఉంటావు. బట్ ఇంకొకరి ఇమేజ్ నువ్వు తీసుకోవడం ఉన్నప్పుడు ఆ ఇమేజ్ నీకు రావచ్చు అంతే. ఏమై I am, నేను చేయగలను, నేను సాధించగలను. Yes I can do, yes I can, I'm the best, I can, I'm the best. ఏమై ఇప్పుడు దానికి ఏం కావాలి? లక్ష్యం కావాలి. నేను చేయగలనంటే సరిపోదు కదండి. ఇప్పుడు AIM అక్షరాలు అటు ఇటు మార్చాం. ఏమై I am. ఇప్పుడు ఫస్ట్ ఏమై I వెనక్కి వచ్చింది, సెకండ్ ఎక్కడికి వచ్చింది? ఐ ముందుకు వచ్చింది. ఇప్పుడు ఐని మధ్యలో పెట్టండి, AIM dot పెట్టండి, full stop. AIM dot, dot means first దానికి క్వశ్చన్ మార్కు, సెకండ్ దానికి ఆశ్చర్యార్థకం, థర్డ్ దానికి ఫుల్ స్టాప్. ఫుల్ స్టాప్ అంటే డాట్ మీన్స్ లక్ష్యం.
That means లక్ష్యం. చూసే దృష్టి. ఎయిమ్ అంటే లక్ష్యం. నీ కళ్ళు ఏం కనపడాలి? లక్ష్యం మాత్రమే కనపడాలి. పాండవుల్ని కౌరవుల్ని ద్రోణాచార్యుడు అడుగుతుంటాడు, చెట్టు చూపించి అక్కడ ఏం కనపడుతుంది? ఒక్కొక్కడు ఒకటి చెప్పాడు. గోదావరి గట్టుంది, గట్టు కమ్మున చెట్టుంది, చెట్టు కమ్మున పెట్టుంది, అది అప్పుడప్పుడు వేస్తుంది రెట్టా అని. అర్జునుడు ఏం చెప్పాడు? పక్షి కన్ను కనిపిస్తుంది అన్నాడు. కొట్టే అది ఏమంటే ఫస్ట్ దాని క్వశ్చన్కి చివరి ఆన్సర్ ఏంటంటే, నాకు ఇంగ్లీష్ రాదా అనుకున్నావు, వచ్చు అని ఆ సమాధానం సెకండ్ది వచ్చింది. థర్డ్ ఏంటి? ఇంగ్లీష్ మాట్లాడడానికి నువ్వు ఏం పెట్టుకుని ఇంగ్లీష్ మాట్లాడే ప్రయత్నం చేస్తే నీకు ఇంగ్లీష్ వచ్చేస్తుంది. ఫస్ట్ కోపం తగ్గించుకోవాలని అనుకున్నావు, సెకండ్ ఏ వచ్చింది తగ్గించుకోగలనని ఆన్సర్ చేయను. థర్డ్ ఏంటి? కోపం తగ్గించడానికి మెడిటేషన్లు, ప్రాణాయామాలు, హిప్నాసిస్లు, లేదా కూడా యాంగర్ మేనేజ్మెంట్ టెక్నిక్స్ పాటించడం. ఫస్ట్ ఏమైనా సన్నబడలే అనుకున్నాం, సెకండ్ ఆన్సర్ ఏమిటి? నేను సన్నబడలేక అనుకున్నాను. థర్డ్ దానికి ఏంటి? ఎయిమ్, సన్నబడడానికి రకరకాల డైట్లు కానీ ఎక్సర్సైజ్లు కానీ మరొకటి కానీ పెట్టుకోవడం. దేనికైనా సరే ఈ మూడు అటు ఇటు తిప్పండి. నువ్వు ఏది చెయ్యలేవు అని పౌరుషంగా అనుకుంటున్నావు అది చేసి తీరగలదు. నీకంటే పోటుగాడు మరొకటి లేడు. సరిలేరు నీకెవరు. నీకు నువ్వే ప్రశ్నించుకో, నీకు నువ్వే తర్కించుకో, నీకు నువ్వే రెచ్చగొట్టుకో, నీకు నువ్వే పైకి రావడానికి పురుగొలుపుకో. సెల్ఫ్ ఇన్స్పిరేషన్, సెల్ఫ్ మోటివేషన్. ఇంతే అటుడింతే. నీ నిప్పును నువ్వే రగిలించుకో. దీన్ని ఏమంటే పుల్లింగ్ your own strings అంటాం. దీన్ని పుల్లింగ్ your own strings అంటాం. ఏమంటాం? పుల్లింగ్ your own. నీ స్ట్రింగ్స్ నువ్వే పీక్కో, లాక్కో, నిన్ను నువ్వే రెచ్చగొట్టుకో, నీకు నువ్వే కార్య సాధకుడిగా మార్చుకో. ఆరోగ్యం కోసం అయితే ఆరోగ్యం, డబ్బు కోసం అయితే డబ్బు, సంసారం కోసం సంసారం. మా ఆవిడ నేను ప్రేమించలేనా? ఏమై క్వశ్చన్ ఆన్సర్ ఏంటి? I'm. దానికి ఏం పెట్టాలి? ఏం పెళ్ళాన్ని ప్రేమగా పిలవాలి, అప్పుడప్పుడు ఎస్ఎంఎస్లు పెట్టాలి, అప్పుడప్పుడు గిఫ్ట్లు తీసుకురావాలి. ప్రతి దానికి సొల్యూషన్ కూడా అట్లనే ఉందండి. మీరు ఏమనుకున్నారు, పెన్న పేపర్ పట్టుకుని రాసుకున్నారో ప్రతిదీ వెంట వెంటనే పనులు అవ్వడానికి ఏకైక మార్గం అంటే ఇదే. మీరందరూ అక్కడ ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఉండాలి లేదనేది నాకు అవసరం లేదు, మీరు ఉండాలని కోరుకుంటున్నాను. మీ ఇమేజ్ నేను ఎలాగ ఊహించుకున్నానో మీరు నిజం చేయాలి. ఏమై I'm ఏం కొడితే కొట్టాలిరా, సిక్స్ కొట్టాలి. Sky is our limit. ముందులే మంచి కాలం, ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.